మిత్రులందరికీ నమస్కారం నియోజకవర్గంలో చీకటి దినంగా ప్రకటించవచ్చు ఎందుకంటే ప్రొద్దుటూరు లో ఒక బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక బీసీ కులొస్తూ ఒక మండల ఎంపీపీగా అంటే ఒక మండల ప్రెసిడెంట్ గా నేను ఈ ప్రొద్దుటూరు మండలానికి నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తూ అదే మాదిరి మా భార్య ఎస్సీ కులానికి చెందినటువంటి ఒక సర్పంచ్ సోమవారపల్లె మేజర్ గ్రామ పంచాయతీకి సుమారు పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం పనిచేస్తున్నాం ఆ దుర్బుద్ధితో మేము కొత్తపల్లె గ్రామ పంచాయతీ ఆ కాదరాబాద్ బిర్యానీ ఓటర్ పక్కన అది ఒక ముప్పై ఐదు ఫ్లాట్లు వేసినటువంటి వెంచర్ అది ఒక ల్యాండ్ అందులో ఫ్లాట్ నెంబర్ ఆరు నేను కొనుగోలు చేయడం జరిగింది అది నేను కొనుగోలు చేసింది కూడా ఈ గవర్నమెంట్ లో తెలుగుదేశం గవర్నమెంట్ లో ఒక ఐదారు నెల ఆరు నెలలు ఏడు నెలల కిందట నేను కొనుగోలు చేసిన ఆ కొనుగోలు చేసినప్పుడు ఏ నెలల కిందట నా దగ్గర డబ్బు లేకపోతే ఒక ఫైనాన్షియర్ దగ్గర అది కుదవ పెట్టి అప్పు తీసుకొని అతని పేరుతో రిజిస్టర్ చేయించిన ఇక్కడ అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకుంటా ఉన్నాం ఇక్కడ చిన్న చిన్న అలిగేషన్స్ వస్తా ఉంటే ఆ కొత్తపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ శివశంద్రారెడ్డి పొద్దుటూరు మున్సిపాలిటీ పంతొమ్మిది వార్డు కౌన్సిలర్ మునీరు వీళ్ళ ఇద్దరు కలిసి కొత్తపల్ల గ్రామ పంచాయతీ ఆఫీస్ లోనే ఎక్కడైనా దొంగ డీకేటీ పట్టాలు సృష్టించాలను చూసినాం హద్దుల దగ్గర తగరారు పడే వాళ్ళని చూసినాం సబ్ రిజిస్టర్ సీళ్లు వాళ్ళే సొంతం తయారు చేసుకుంటారు కొత్తపల్ల పంచాయతీ ఆఫీస్ తనిఖీ చేస్తే ఈ రోజు సబ్ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళ ఆఫీస్ లో సబ్ రిజిస్టర్ ఆఫీస్ వాళ్లే దొంగ వాళ్ళే దొంగ సంతకాలు వాళ్ళే ఇటు ఈ ఎలిగేషన్స్ వస్తున్నాయని చెప్పి నా కుదవ పెట్టుకున్న తర్వాత నేను నా రిజిస్టర్ చేయించుకున్నా అక్కడ కన్స్ట్రక్షన్ ఒక రెండు మూడు నెలల కిందట రెండు నెలల కిందట కూడా వచ్చి నేను పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసిన ఎస్ఐఆర్ సుమారు పది పదహైదు సార్లు నేను ఇక్కడికి వచ్చి నాకు ఉండబడిన రికార్డు అంతా సార్ సబ్మిట్ చేసిన అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫోన్ చేసి ఎస్ఐ అరుణ్ రెడ్డి సార్ చెప్తే వరదరాజు రెడ్డి గారిని నిలబెట్టమన్నారు కొండారెడ్డి నిలబెట్టమన్నారు అని చెప్పి ఎస్ఐ సార్ చెప్పినారు ఈ పట్టాల్యాండ్ లో ముప్పై ఐదు ఫ్లాట్ల వెంచర్ అది పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో వెంచర్ వేసినారు పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై రెండు స్వతంత్రం రాకముందు నుంచి ఉండే రికార్డు అంతా మా దగ్గర ఉంది పట్టాల్యాండ్ లో మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటా ఉండేదానికి వరదరాజు రెడ్డి కొండారెడ్డి గారి వాళ్ళ పర్మిషన్ ఎందుకు సార్ ఆ మునీరు శివచంద్ర రెడ్డి వాళ్ళు వాళ్ళతో ఫోన్ చేపించినారు అది నిలబెట్టమని చెప్పినారు అని చెప్తారు అంటే ఎక్కడికి పోతుంది ఈ డెమోక్రసీ అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నాం నేను ఇప్పుడు కూడా ఆరు ఆరున్నర వరకు కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి వచ్చిన తొమ్మిది గంటలప్పుడు రెడ్డి వాళ్ళ మనుషులు మున్నీరు వాళ్ళ మనుషులు దౌర్జన్యంగా ఒక పదహైదు మంది అన్నారు గడార్లు గడారులు సమ్మెటలు జేసీబీ గడార్లు ట్రై చేసినారు ముందర పక్క ఫ్రంట్ కాంపౌండ్ వాళ్ళంతా పగలగొట్టారు మీరు చూసిన కూడా తెలుసు అందులోపల జేసీబీ జేసీబీ రిమూవ్ చేస్తున్నారు మా దాన్ని మా మాతో పాటు ఉండే మా వాచ్మెన్ అంటే మా సుగురు అంటే అదే చూస్తుంటాడు రాజపల్లె కులాయి భాష నాకు ఫోన్ చేసి అన్న వాళ్ళు శివసంద్రెడ్డి వాళ్ళ మనుషులు వాళ్ళ మనుషులు నెల నెలన్నర నుంచి కన్స్ట్రక్షన్ చేస్తున్నాం ఇది అంటే నేను మా భార్య పోయినాం మా శ్రేయస్లు కొంతమంది నలభై ఐదు మంది ఉంటే ఫోన్ చేస్తా చెప్పుకుంటూ పోయినా లోపల వాళ్ళు పదహైదు మంది ఉండారు మేము పోయి అడగొయి ఏమి ఇట్ట పొగలు కొట్టుతున్నారంటే పొడగా నువ్వు యా ఊరు సోమవారం పల్లె అయితే నువ్వు కొత్తపల్లి పంచాయతీలోకి వచ్చి నువ్వు కన్స్రక్షన్ చేసినంత మొ ఇది మా అడ్డ నువ్వేవరా నువ్వు మండల పర్సెంట్ అయితే మా పంచాయతీలోకి వచ్చేది కొత్తపల్లి శివశంద్రారెడ్డి పంచాయతీ అడ్డా నువ్వేంద్రెడ్డి వచ్చి కన్స్ట్రక్షన్ చేసేదని చెప్పి నన్ను బట్టలు దించి కొట్టినారు ఆ ఇలప రాడ్లు సమ్మెటో కూడా దౌర్జన్యం చేస్తే మా భార్య నన్ను అడ్డుకుంది వాళ్ళు దౌర్జన్యం చేస్తే ఆయన అడ్డుకుంది నువ్వేమే మాలాదాన నువ్వు సర్పంచ్ అనే రెచ్చిపోతున్నావా నువ్వు సర్పంచ్ అయితే సోమవారం వాళ్ళకి సర్పంచ్ అవుతావు నీకు ఇక్కడేం పనే మాలదానా అని చెప్పి ఎక్కువ మాట్లాడితే నిన్ను నీ ముగుడ్ని ఇద్దరిని ఇక్కడనే చంపి ఈ స్థలంలోనే బూర్చు పెడతామని చెప్పి మరింత దౌర్జన్యంగా చేస్తున్నారు ఇరవై రోజులు నెలన్నర నెల నెలన్నర నుంచి పది సార్లు పదై సార్లు పోలీస్ స్టేషన్ తిరిగిన ఎస్ఐ అడవండ్డి సార్ చెప్పిన అంత తింటారాయన సార్ వాళ్ళు దొంగశీలు సార్ దొంగ సంతకాలు దొంగశీలు సార్ ఆ సబ్లిస్ట్ ఆఫీస్ కార్డు ఒక ఐదు నిమిషాలు ఎక్కువ అయిపోతాదంటే ఆయన ఏం పట్టించుకోలే కొండారెడ్డి వదరారెడ్డి నిలబెట్టమని నిలబెడతాం ఇదే చెప్తారు మేము ఏం చేయాలి దానికి కొత్త పల్లె కొత్తలు షరీఫ్ గౌసుంగ్ ఒకరు తమ్ముడు ఒక అతను వాళ్ళ ముగ్గురు నలుగురు మేము ఐడెంటిఫికేషన్ చేసాం కొంచెం చీకటి ఉన్నది మిగతా ఒక పద్నాలుగు పదహైదు మంది జన వాళ్ళ అనుచరులే మొత్తం వాళ్ళతో పాటు తిరిగితే వాళ్ళ కారుల తిరుగుతుంటారు కాబట్టి మాకు అర్థమవుతుంది నిలబడి పడగొడుతున్నారు అన్ని ఉంటాయి అన్ని ఉన్నాయి నాకు ఈ రోజు నిన్న ఎస్ఐ టూ ఇక్కడ కొత్తగా వచ్చిన ఆయన ఎస్ఐ టూ సార్ ఆయన వివరంగా సబ్జెక్ట్ అంతా కూడా చెప్తే లేదు నిన్న కన్స్ట్రక్షన్ చేసుకో నీకేం అబ్జెక్షన్ కన్స్ట్రక్షన్ చేసుకో అని చెప్పినాడు నెలన్నర రోజులు నిలబెట్టి మళ్ళీ నిన్న మొన్న కన్స్ట్రక్షన్ మొదలు పెట్టాం పది రోజుల నుంచి వారం నుంచి మొదలు ఆయన మళ్ళీ రెండు మూడు రోజుల కిందట కూడా ఏం లేదు అబ్జెక్షన్ చేసుకోని మళ్ళీ కర్తనారంటే ఏం సార్ ఇంత అన్యాయం ఇది ఆల్రెడీ దీంతో ఒక ఆశ్చర్యం చూడండి మేము కొనింది ఈ ప్రభుత్వంలో ఎవరి దగ్గరకున్నాం తెలుగుదేశం కొన్నాం మేము కొన్ని తెలుగు తెలుగుదేశం దగ్గర కొన్నాం వాళ్ళే కొన్ని అంటే వాళ్ళది కాదు ఆస్తి వాళ్ళ దగ్గర వ్యాపారం చేస్తారు వాళ్ళ దగ్గర వ్యాపారం చేసే వాళ్ళ దగ్గర వాళ్ళు కొన్నిచ్చినారు మార్కెట్ రేట్ కంటే రెండు లక్షలు ఎక్కువ పెట్టినా ఆ మెయిన్ రోడ్ లో మాది ఫర్నిచర్ షాప్ ఉంది మాకు కలుస్తుంది అని చెప్పి మార్కెట్ రేట్ కంటే రెండు లక్షల రూపాయలు ఎక్కువ పెట్టి కొన్నాం మేము మాకు కలుస్తుంది ఉత్తరం అని చెప్పి కానీ పెద్ద ఆయన మాత్రము నిన్న మొన్న ఫ్రెష్ మీట్ లో చెప్పినాడు చాలా బాగా ఈసీలలో నకలలో ఉండేది అని చెప్పి ఆయన చెప్పిన దానికి ఈ జరుగు జరుగుతున్న దానికి పూర్తి విరుద్ధం ఆయన శివచంద్రెడ్డి సలివేంద్రాలు మజ్జిగలు నీల మజ్జిగలు దౌర్జన్యాలు చేసి ఆక్రమించి కోట్లు కోట్లు భూములు ఆక్రమిస్తే దొంగ మధ్యగా పెట్టచ్చు ఇట చేసే ఆ దొర్సాని పల్లెలో వాళ్ళ కాడు ఉండే డాక్యుమెంటరీ నెంబరు ఆ డాక్యుమెంట్ నెంబర్ చూస్తే ఆ దొసాని పల్లెలో ఉంది ఆడిపోయి వాళ్ళని అడిగితే శివసేంద్రవాడి పేరు చెప్తాను శివసేంద్ర వాడి దృష్టిలో పడిందంట కాంపౌండ్ కట్టుకోవాలి ఆయన ఆయన పని దృష్టిలో పడితే మంది కూడా పోతాదని చెప్పి వాళ్ళు కాంపౌండ్ కట్టుకుంటున్నారు గతంలో ఫిర్యాదు చేస్తే ఇప్పుడు కూడా ఫిర్యాదు చేస్తాం ప్లానింగ్ అప్రూవల్ అని పంచాయతీ నుంచి తీసుకున్నారా లేదా ప్లానింగ్ అప్రూవల్ తీసుకోలేదు సబ్మిట్ చేస్తాం ప్లానింగ్ అప్రూవల్ స్ట్రక్చర్ వేయలే టెంపరీ స్ట్రక్చర్ ఓన్లీ టెంపరీ రేగుల్ షెడ్ మీకు తెలుసు ఇట్లా అప్రూవల్ తీసుకోకుంటే మాకు గ్రామ పంచాయతీ వాళ్ళు నోటీస్ ఇస్తారు నోటీస్ ఇవ్వాలి వాళ్ళ మనుషులు వచ్చి అర్ధరాత్రి పదలవ పర్మిషన్ తీసుకోకుంటే కొత్త పంచాయతీలో రెండు వేల కన్సెక్షన్ దొరుకుతున్నాయి వంద కూడా ప్లాన్ అప్రూవల్ ఉండవు పంతొమ్మిది వందల అనర్షియల్ కట్టారు పాల్గొంటారు పాల్గొడతారు అది యాక్షన్ తీసుకోవాల్సింది ఎవరు పంచాయతీ సెక్రటరీ తీసుకోవాలా రౌడీలకు ఏం పని తెలుగుదేశం పార్టీ రుగ్గుండాలకు రౌడీలకు ఏం పని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు వాళ్ళు ఎవరు కూడా ఏ చిన్న కన్సెక్షన్ కూడా చేసుకోకూడదు అది శివచంద్ర రెడ్డి అడ్డ అంట కొత్తపల్లె కానపల్లెలో సిగ్గు లేక మొదలు మాట్లాడుతున్నాడు కొత్తపల్లె కానపల్లెలో నిన్న రాష్ట్రం అంతా కూటమి వచ్చే డిపాజిట్ లేకుండా పోయినాడు అన్న మేము రెండు నెలల నుంచి పోలీస్ స్టేషన్ లో పడి తిరిగి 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 పోలీసు వాళ్ళు కాళ్ళు ఒకటి పట్టుకుంది వాళ్ళు చేసాంలే అంటారు పని పలకరు చేసాంలే అంటారు ఏం చెయ్యరు మేము ఉన్నంతసేపు రెండు మాటలు మాట్లాడతారు పంపించారు రెండు నెలలు మూడు నెలలు పోలీస్ స్టేషన్ లబడి తిరిగి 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 సాలైపోయింది కట్టుకోమని చెప్పే కట్టుకుంది పుట్టాల్సింది ఎవరు పర్మిషన్ ఇది ఎవరు పర్మిషన్ యాక్చువల్ గా బర్ గవర్నమెంట్ జీవో ప్రకారము మీది స్థలం అయితే మీరు ఖచ్చితంగా పంచాయతీ గానీ మున్సిపాలిటీ గానీ పర్మిషన్ పెట్టుకోవాలన్నా ప్లానింగ్ ప్రకారం ఇప్పుడు పడగొట్టింది ఎవరు అడిగేసరికి పడగొట్టింది ఎవరు సెక్రటరీనా పంచాయతీ పంచాయతీ సెక్రటరీనా కాదు కదా నోటీస్ ఇచ్చినారా ఎవరు పడగొట్టింది దౌర్జన్యంగా వాళ్ళ మధ్య వీళ్ళ మధ్య సమస్య జరుగుతా ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి పడగొచ్చారు పంచాయతీలో లేదు పంచాయతీ అబ్జెక్షన్ లేదు అప్రూవల్ లేకపోయినా అప్రూవల్ లేకపోయినా నోటీస్ ఇచ్చిన తర్వాత మున్సిపాలిటీ రూపాయికి రెండు రూపాయలు పన్ను అపరాధం వేస్తారు పంచాయతీలో అపరాధం వేస్తారు ఇంకొకటి ఇంకొకటి కూడా ఏం చెప్తాను అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ చెప్తాను సవాల్ గానే అదిగిన మాది ఫేక్ అని తేల్తే ఆ జరిగే పది సెంట్లే కాదు మెయిన్ రోడ్ లో పద్దెనిమిది సెంట్లు ఉంది ఇరవై ఎనిమిది సెంట్లు కూడా మొత్తం వదిలేస్తా వాళ్ళకే అదొకటి కాదు ఇరవై ఎనిమిది సెంట్లు మొత్తం వదిలేస్తా వాళ్ళకే ఛాలెంజే సిగ్గుండాలా మీతులేమో మీడియాకి వచ్చి మాది నీతులు చెప్తారు మా మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మా లీడర్ల మీద ఎన్నెన్నో అలర్ట్ చేసినారు పొద్దుల్లో ఒక్కటి నిరూపించాలే ఈ వద్దాం చూసిన పోయింది కారులో ముగ్గురంబు వాళ్ళు పదహైదు మంది ఉన్నారు పోవడం పోవడంలోనే ఏందే అంటే మాకు ఆవేశం రాదా మా సలాలు మా కన్సెక్షన్ ఎవరో మీరు పదకొట్టారని మేము అడిగినాము ఎవరో మీరు కొట్టినారని అడిగినాము మీదేందు వచ్చని చెప్పి ఏం మాట్లాడుకుంటే ఇద్దరం పోయినా ఒకటే కారణంలో మీ పైన దాడి చేసిన వ్యక్తులన్న మీకు ఏమన్నా ఐడియా ఉందా ఏమన్నా అది ఇచ్చినా పేర్లు కూడా ఇచ్చినా